1808 1859 మధ్య జీవించిన esdaile అన్న శస్త్రవైద్యుడు mesmerism మత్తు కింద 300 మేజర్ ఆపరేషన్లు చేశాడు. కానీ mesmerism ఆద్యుడైన మెస్మర్ దొంగ అని రుజువైనందున మెడికల్ జర్నల్స్ esdaile రాసిన దానిని ప్రకటించ నిరాకరించాయి. 1842లో డాక్టర్ వార్డ్ హిప్నసిస్ సాయంతో ఒక రోగి కాలి నొప్పి లేకుండా శస్త్రంతో తీసేశాడు. ఆ విషయాన్ని రాయల్ మెడికల్ సర్జికల్ సొసైటీ వారికి నివేదిస్తే ఆ సభ్యులు అతడిని నమ్మలేదు. వాస్తవం కన్నా సైంటిస్టులు అనేవారి అభిప్రాయాల మీద, నమ్మకాల మీద సైన్స్ నడక ఆధారపడి ఉండడం గమనించండి. పైపెచ్చు ఆ పేషెంట్ నొప్పి లేకుండా ఉన్నట్టు నటించి ఉండవచ్చు కదా అన్నాడట. ఆ సొసైటీ మినిట్స్లోంచి వార్డ్ తన పేపర్ చదివినట్లున్న దానిని కొట్టివేశారు. సత్యం వధ.